Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రేషన్ కార్డ్స్కి సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగింది. సో ఫ్రెండ్స్, ఆ వివరాలు ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. రేషన్ దుకాణాలలో సన్న బియ్యం పంపిణీ చేస్తామని తుమ్మా నాగేశ్వరరావు గారు పేర్కొన్నారు. తెలంగాణలో ఎవరైతే ration card కలిగి ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా వచ్చే నెల నుండి సన్న బియ్యం అయితే పంపిణీ అయితే చేయనున్నారు. అలాగే కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో సో వాళ్ళకు కూడా ఒక శుభవార్త అయితే రావటం జరిగింది. ఇక ఫ్రెండ్స్, ఈ యొక్క దరఖాస్తులు కూడా అంటే ఈ యొక్క అప్లికేషన్స్ కూడా త్వరలోనే ఓపెన్ అయితే చేయనున్నారు. సో అప్పుడు ఎవరైతే కొత్తగా రేషన్ కార్డ్స్కి అప్లై చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళు అప్లై అయితే చేయవచ్చు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కొంతమంది దగ్గర సో పాస్బుక్ లాంటి ఈ యొక్క ration card అయితే ఉండేది. సో ఇప్పుడు త్వరలోనే ఈ కొత్త ration cards అయితే పంపిణీ అయితే చేయనున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే రాబోతున్నాయి. సో ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు మీరు ఇటువంటి అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.